చెప్పండి. శ్రమలు వచ్చినప్పుడు ఫస్ట్ ఏం చేస్తాం? ఏడుస్తాం. తర్వాత నాకేం ఇచ్చినావు అని అది ఎవరిని అడుగుతాం? దేవుని అడుగుతాం. దేవుని అడిగేదాన్ని ఏమంటారు? ప్రార్థన అంటారు. ఈరోజు టాపిక్ వచ్చింది ప్రార్థన. దేవుడు మనకు ప్రార్థన టాపిక్ ద్వారా మాట్లాడబోతున్నాడు. అంటే సింపులే కావచ్చు, కానీ ఒక ప్రార్థన ఒక యుద్ధాన్ని జయించగలిగే శక్తిని దేవుడు మనకిస్తాడు. ఒక శోధనను జయించగలిగే సత్తా దేవుడు మనకిస్తాడు. మనకు వచ్చినటువంటి సమస్య ఎంత పెద్దదైతే దేవునికి అంత నమ్మకం ఉంది నీ మీద. ఎందుకంటే దాన్ని నువ్వు జయించగలవు కాబట్టి నీకు అంత శ్రమ వస్తుంది. అంతేగాని నాకే ఎందుకు ఈ శ్రమ వచ్చిందని మనం బాధపడకూడదు. నీలో ఆ సత్తా ఉంది, దాన్ని ఎదుర్కోగలిగే శక్తిమంతుడు నీలో ఉన్నాడు. సర్వశక్తిమంతుడు నీలో ఉండగా నువ్వు దేన్నైనా ఎదిరించగలిగే శక్తి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. వాక్యంలోకి వద్దాం. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనం చదివి వినిపిస్తారా?
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఆత్మ సిద్ధమే కాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి.
ఓకే, ఇక్కడ చూడండి, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలంటున్నాడు. ఇక్కడ ఏ విధంగా ప్రార్థన చేయాలంటున్నారండి? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఎప్పుడు నిద్రావస్థలో ఉండకూడదు, ఎప్పుడు బాధలో, చింతలో, వేదనలో ఉండిపోకూడదు. దేవా నువ్వు చేస్తావని ఎప్పుడు ఎల్లప్పుడూ ఆయన స్తుతించాలంట. ఆయన స్తుతిస్తుంటే ఆయన బలపరచబడుతుంటాడు. సాతాను యొక్క మహిమ తగ్గిపోతుంటది, దేవుని యొక్క మహిమ పెరిగిపోతుంటది. అంటే మనలో ఉన్నటువంటి నెగిటివిటీ దేవుడు తీసేసుకుంటుంటాడు. సాతానుకి ఆ శక్తిని నిర్వీర్యం చేయగలిగే శక్తి మనలోనే దేవుడు ఇచ్చున్నాడు. దేవుణ్ణి మనం గెలుచుకోవాలంటే ప్రార్థన ద్వారానే. ఒక చక్కని మాట ఒక రోగిని బలపరుస్తుందంట. ఒక చక్కని మాట ఒక బలహీనమైన వ్యక్తిని బలపరుస్తుంది. అంటే ఇప్పుడు చనిపోవాలనుకున్న వ్యక్తి కూడా ఒక చిన్న మాటతో మార్చబడతాడంట. అంటే ఒక వ్యక్తి ఉన్నాడంట, ఆయనకు ఒక పాంప్లెట్ దొరికింది. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, భయపడకు, నీకు సహాయం చేస్తుందని వాగ్దానము ఆయనకు కనిపించిందంట చనిపోయే ముందు. ఆ వాగ్దానం అతని హృదయాన్ని కదిలించి చనిపోకుండా చేసి ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు నిలబెట్టగలిగినాడు అతన్ని. అలాగే మన జీవితంలో కూడా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను మనము మెలకువగా ప్రార్థన చేయడం వలన జయించగలుగుతాం. ఆత్మీయంగా దేవుడు మనల్ని బలపరుస్తాడు. తర్వాత ప్రతి సమస్యతో దేవుడు మాట్లాడగలడు.
ఆ మాట్లాడగలిగే జ్ఞానం కలిగిన ఆయన జ్ఞానం ఉన్న దేవుడు మనలో ఉన్నప్పుడు ఆ జ్ఞానాన్ని మనం కూడా ఇవ్వగలిగే సమర్థుడిగా ఉన్నాడు. ఆ జ్ఞానం ద్వారా సమస్యతో మాట్లాడగలిగే శక్తిని దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఈ దినమున నువ్వు మెలకువగా ఉండి ప్రార్థించగలిగితే సమస్తము సాధ్యమే అంటున్నాడు.
ఉండి ప్రార్థన చేయుడి.
ఓకే, అదే మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, శోధనలో ప్రవేశించకుండానట్లు. ఎప్పుడు నిరుత్సాహం అనేది దరి చేరనివ్వకూడదు. తర్వాత మొదటి తెస్సలోనికయులు 5:15.
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
ఓకే, ఇక్కడ ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది చెడైనా మంచి అయినా. చెడు అయితే నిన్ను దేవుడు బలపరచడానికి, నువ్వు బండలాగా మారడానికి, నువ్వు కృంగిపోవడానికి ఆయనకు ఇష్టం లేదు. నీకు శ్రమ వస్తున్నాయంటే నువ్వు స్థిరపడడానికి ఆయన సర్వశక్తిమంతుడైనాడు. ఆ శక్తిని నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి దాన్ని పొందుకోవడానికి నువ్వు ఎల్లవేళలా ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఎల్లవేళ సంతోషంగా ఉండాలంటున్నాడు. ఏ శ్రమ వచ్చినా అది నీ మంచి కోసమే, నీకు రాటు తీర్చడానికి కోసమే. నీవు సెన్సిటివ్ గా ఉండడం ఆయనకు ఇష్టం లేదు అంటున్నాడు. నా కుమారుడు, నా బిడ్డ, నా బిడ్డ నువ్వు ఏదైనా చేయించగలిగే శక్తి నేను నా కుమారుడికి ఇచ్చినాను. సిలువలో నేను సాతాను తొక్కేసినాను, ఇదిగో మీకు ఆ శక్తిని ఇచ్చినాను, మీరు తొక్కగలిగే సమర్థత నేను మీకు ఇచ్చినాను అంటున్నాడు ప్రభు. మీరు తొక్కగలిగే శక్తి ఇచ్చినప్పుడు తొక్కగలుగుతారా లేదా? ఇప్పుడు ఒక చిన్న చీమ వచ్చింది, చీమ చూసి తొక్కేస్తారా? తొక్కేరా? కొంచెం గట్టిగా అవుతుంది, తొక్కేస్తారు. ఎందుకంటే అది చిన్న చీమ, అది ఏం చేయలేదు మనల్ని. కుట్టింది, కుట్టి వెంటనే దాన్ని ఇట్లా చంపేయకుండా వదులుకోలేదు కదా. అంత శక్తి అంటే దాన్ని చేయగలం, దాన్ని చంపేయగలం అనే ధైర్యం మనకు ఉంది. అది ఎంత అల్పమైనది కాబట్టి. బలి వస్తే బలి రోజు పారిపోతాను నేనైతే. ఫస్ట్ ఆడ ఉన్నా నా రూమ్ లో కూడా మా ఆయన వెళ్ళగొట్టేంత వరకు పోను. అట్లా కొందరికి కొన్ని భయాలు ఉంటాయి. సాతాను మీకు కలగజేసే భయాలన్నింటిలో నుంచి బయటకు రావడానికే దేవుడు నీకు సమస్యలు ఇస్తాడు. నువ్వు ఎదుర్కోలేనిది నువ్వు ఎదుర్కోగలవు బిడ్డ అని నీకు వెనకొండి ధైర్యం చెప్పి ముందుకు నడిపించబోతున్నాడు దేవుడు. అంతటి సమర్థవంతమైన దేవుని పట్టుకొని, దేవా నాకే ఎందుకు ఇంత లేట్ అవుతుంది, నేనే ఎందుకు ఇంత కష్టపడాలి, నాకే ఎందుకు అంటే నీకు పరలోకంలో ఉన్న ఆ యొక్క ఘనత నీకు తెలుస్తలేదు.
ఆ కిరీటం ఎంత అందంగా ఉందో నీకు తెలుస్తలేదు, నీళ్ళు ఎంత రమ్యమైనవో నీకు అర్థమైతలేదు పరలోకంలో. ఇక్కడ ఈ తుచ్చమైన ఈ లైఫ్ ఎంత వరకు? ఒక బస్ ఎక్కి దిగినంత వరకు, అంటే ఈ లోకంలో మనం ప్రయాణం చేసేంత వరకే. పరలోకం మనకు శాశ్వతమైనది. దానికి వెతకాలి ఫస్ట్, దేవుని వెతకాలి ఫస్ట్. అవి ఆటోమేటిక్ గా లోకంలో అనేవి మన వెనకాల హచ్చుకుక్కలాగా పరిగెత్తుకుంటూ వస్తాయి కదా. ఇది కావాలి దేవా అని అడగకముందే దేవుడు మనకి ఏమి కావాలో ఆయనకు తెలుసు. ఆయన తలంపులు ఎంత విస్తారమైనవంటే ఆకాశం కంటే ఎత్తైనవంట. అలాంటి తలంపులు కలిగి ఉన్న దేవుడు మన పక్షాన ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉంటే మనం ఒక గీత గీసుకుంటాం ఇట్లా, ఇది కావాలి దేవా, ఈ సర్కిల్లో ఉండాలి దేవా, నేను నీకు ప్రపంచాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధపాటు కలిగి ఉన్నాడు. ఈ గీతలోనే ఉండిపోతా నేను అంటున్నావు. ఆయన ప్రణాళిక ఎంత గొప్పది. ఆయన చేతికి మనల్ని మనం అప్పచెప్పుకోవాలి. అంత గొప్ప ప్రణాళిక ఉంది దేవా నా పట్ల, నేను గ్రహించలేకపోతున్నా దేవా, నాకు చూపేవా, నా ఆత్మీయ నేత్రములు తెరవవా, నా హృదయంతో నువ్వు మాట్లాడవా దేవా, నేను అజ్ఞానిగా ఉన్నానేమో దేవా, నాకు జ్ఞానం కలిగింది, నీ జ్ఞానాన్ని నేను అంచనా వేయలేకపోతున్నానేమో, నన్ను క్షమించు, కానీ దాన్ని నేను కనుగొనే భాగ్యాన్ని నాకు ఇవ్వు దేవా, ఆ జ్ఞానాన్ని నాకు ప్రసాదించు దేవా అని అడుగుదాం. యెహోవా యందలి భయభక్తులు కలిగియుండుటయే జ్ఞానమునకు మూలం కాబట్టి ఆయన జ్ఞానాన్ని వెతకండి ఫస్ట్. వెండి, బంగారం, వస్త్రం అన్నీ మన వెనకాలే వస్తాయంట. ప్రతిరోజు ప్రార్థన చేస్తూ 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 ఉంటే అదిగో ఒక బండ మీద నీళ్ళు పడుతూనే ఉంటాయంట కొండ మీద. అది రోజు పడి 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 ఒక రోజుకి అది చీలిపోతుందంట. ఆ నీళ్ళకి అంత శక్తి ఉన్నప్పుడు నీ ప్రార్థనకు ఎంత శక్తి ఉండాలి కదా. దేవుడు అందరికంటే ప్రత్యేకమైన వ్యక్తిగా ఎవరిని నిర్మించినాడు? మానవుని నిర్మించినాడు. దేవదూతల కంటే శ్రేష్ఠులం అంట మనం. మన ప్రార్థనకి ఎంత విలువ ఉందంటే ఇంత కొండనైనా పెకిలించవేయగలిగే శక్తి మనకుంది. దేవుని కూడా కిందికి తెచ్చుకోగలిగే శక్తి మన ప్రార్థనకు ఉంది. అంటే అంత ఇంప్రెస్ చేయగలిగే మాటలు, ఆ హృదయము దేవుడు నీకు ఇచ్చున్నాడు. సర్వశక్తిమంతుడు దుష్కార్యం చేయడం అసంభవమై ఉన్నది. కాబట్టి ఆయన కార్యములను కూడా, ఆయన చేయ ఉద్దేశంలో మనం కనిపెడదాం ఫస్ట్.
ఆయన ఉద్దేశాన్ని ఎంత గంభీరమైనవంటే మన ఊహకు అందవు. కాబట్టి దేవా, నీ చిత్తమే జరిగించు, కానీ ఓపిక దయచేయి ప్రభు నాకు. నేను వ్యతిరేకంగా మాట్లాడకుండా ఉండే శక్తిని నాకు దయచేయి, నిన్ను నేను ఘనపరచగలిగే శక్తిని నాకు దయచేయి అని ఆయనను మొరపెట్టుకోవాలి. నన్ను బలపరచువాని నేను సమస్తము చేయగలనని దేవుడు ఆజ్ఞాపిస్తాడు. కాబట్టి బలపరచుదాం ఆయనను. మన యొక్క కార్యాలను మనం తొందరలోనే అద్భుత రీతిగా చూడబోతున్నాం. అంటే మన ఊహ కూడా అది అంది ఉండదు. అప్పుడు ఆ కార్యం జరిగినప్పుడు మన హృదయం ఉప్పొంగుచు మనం గంతులు వేసే రోజులు తొందరలోనే రాబోతున్నాయి. తర్వాత ఏ విధంగా ప్రార్థన చేయాలి? తర్వాత చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, 12వ అధ్యాయం 12వ వచనం.
నిరీక్షణ గలవాడై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవాడై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
ఓకే, దేవునికి స్తోత్రం. నిరీక్షణ గలవాడై సంతోషించుచు. ప్రతి విషయంలో నిరీక్షణ మనకి అవసరం. శ్రమ వచ్చింది, దాన్ని ఎదుర్కోగలిగే శక్తి కూడా దేవుడు మనకు ఇచ్చి ఉన్నాడు. నీకు నమ్మినావు కాబట్టి నీకు అంత శ్రమ వచ్చింది. నువ్వు చేయగలవు కాబట్టి ఆయన నిన్ను సృష్టించిన సృష్టికర్త నీలో ఎంత సామర్థ్యం ఉందో ఆయన తెలుసా తెలియదా? తెలుసు. నీకు నీ బలం తెలుసు, నీ బలహీనత ఆయనకు తెలుసు కదా. నీ బలం ఏందో, ఒక్కొక్కరికి ఒక టాలెంట్ ఉంటుంది. కొన్ని మనకు తెలుస్తాయి, కొన్ని తెలియవు కదా. హిడెన్ టాలెంట్స్ ఉంటాయి, అది దేవుడు మాత్రమే తెలుసు. ఆ టాలెంట్ ఏందో, నీలో ఉన్న ఆ యొక్క శక్తి ఏందో బయటికి రప్పించడానికి దేవుడు గొప్ప ప్రణాళిక వేసి ఉన్నాడు. అదే శోధన అనే ప్రణాళిక. ఆ శోధనను ఎదుర్కోగలిగితే, ఆ పరీక్షను నువ్వు జయించగలిగితే అద్భుతాలే చూస్తావు. సర్వోన్నతుడైన దేవుడు నీ ప్రణాళిక ఎంత అద్భుతంగా నిర్మించుకున్నాడో, ఎంతటి రాజునైనా ఎదుర్కోగలిగే శక్తిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుడు సాతాను చితకతొక్కించే శక్తిని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఏ స్థితిలో నువ్వు బలహీనంగా ఉన్నావో దాంట్లోనే నిన్ను నిలబెట్టబోతున్నాడు. ఎక్కడైతే కన్నీళ్లు చిందించి హృదయం బద్దలయ్యేలాగా ఏడ్చినావో అక్కడే దేవుడు నీకు ఘనత ఇవ్వబోతున్నాడు. సంతోషం, సమృద్ధులు, ఐశ్వర్యం చేత నిన్ను అభిషేకించబోతున్నాడు. దేవుని యొక్క కృప విస్తారంగా ఉందండి ప్రతి ఒక్కరి మీద. ఈరోజు దేవా నేను ఏం చెప్పాలంటే, నా కృప నీకు చాలు, నా యొక్క కుమ్మరింపును అడగమని చెప్పు అన్నాడు. ప్రార్థనలో ఎడతెగక ప్రార్థన చేయండి అన్నాడు. పట్టుదల కలిగి పట్టు విడవక ప్రార్థన చేయమని చెప్పు నా పిల్లలకి అని చెప్తున్నాడు. అంటే అది నాతో పాటు కూడా వస్తుంది. నాకు కూడా కార్యాలు జరగాలని, దాన్ని ఎదుర్కోగలుగుతా కాబట్టి నాకు అది ఇచ్చినాడు. నాకు నీకు శ్రమ వచ్చిందంటే దేవునికి మన మీద ఎంత నమ్మకం ఉంది, దేవుడు మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు కదా. సర్వోన్నతుడు మనల్ని నమ్మి ఒక కార్యం మన చేతికిస్తే మనం చేయలేమా చెప్పండి? చేస్తాం దేవా, నిలబడతా దేవా, తొక్కేస్తా దేవా, దాన్ని నీకోసం నిలబడతా దేవా, నీ సాక్షిగా నేను నిలబడతా, అనేకులను నేను సాక్ష్యం చెప్పే రోజు తొందరలోనే రాబోతుంది. Thank you father అన్నాం. Thank you lord. హల్లెలూయా చెప్తామా ఒకసారి? హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత పట్టుదల కలిగి మెలకువగా ప్రార్థించినట్లయితే తగిన సమయమందు దేవుడు మనల్ని హెచ్చించబోతున్నాడు. అలాగే ఇక్కడ సామెతలు 3వ అధ్యాయము వ్యర్థమైన వాటి యందు నేను మనసు పెట్టక దేవా నీ యందే నేను లక్ష్యముంచులాగున నన్ను ఆశీర్వదించు అని ప్రార్థన చేయమంటున్నారు కదా. ఎంత చక్కని మాటలు రాస్తున్నారు చూడండి ఇక్కడ. వ్యర్థమైన వాటి యందు, అబద్ధములందు నా మనస్సు లక్ష్యం ఉంచక వాటిని దూరంగా నేను పెట్టేలాగా నన్ను చేయదేవా అని చెప్తున్నారు. ఎట్లాంటి ప్రార్థన, ఎట్లాంటి అవసరతలు మనము అడగాలంటే నాకు తగినంత మాత్రం నాకు ఇవ్వు దేవా, నాకు నేను సంతోషంగా ఉండగలిగేలా నన్ను ఆశీర్వదించు, నీ ఐశ్వర్యం చేత నన్ను అభిషేకించు. తగినంత చాలు. తగినంత అంటే దేవుడు ఇస్తే మనకు తగినంత ఇస్తాడా? ఇట్లా అక్క అంటారు కదా, ఇట్లా కుదించి ఏమంటావు అక్క నువ్వు? అదిమి కుదించి దిగజారు కొలత ఇస్తాడంట దేవుడు. మనల్ని మనం తగ్గించుకొని మనం చిన్నగా అడిగినప్పుడు ఆయన పెద్దది మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మన ప్రార్థన ఎలా ఉండాలి? తగినంత ప్రార్థన కలిగి ఉండాలి. అలాంటి ప్రార్థన చేస్తే అద్భుతములే మనం చూస్తాం. మనం తక్కువనే ఊహించుకుని ఉండొచ్చు, కానీ దేవుడు గొప్ప ప్రణాళిక, గొప్ప గిఫ్ట్స్ మన కొరకు దాచి ఉన్నాడు. అవి వెనకాల మనకు కనిపిస్తలేవు, దేవుడు దాచిపెట్టినాడు. తగిన సమయం ముందు మన చేతికి వస్తాయి. మనం తీసుకుని దాన్ని ఓపెన్ చేసి చూస్తే అబ్బబ్బబ్బబ్బా, వజ్రాలు, వైడూర్యాలు. ఎవరికి ఎవరికి కావాలండి వజ్రాలు, వైడూర్యాలు? మనమే ఒక వజ్రం. దేవుడు అది వజ్రాన్ని వజ్రంతోనే వస్తాడంట కదా. దేవుడు వజ్రం అయినాడు, మనని కోస్తున్నాడు. చాలా చక్కగా షైనింగ్ రావాలి కదా. ఆ వజ్రం లాంటి నిన్ను నిన్ను చూసుకొని మురిసిపోయే రోజు తొందరలోనే దేవుడు ఇవ్వబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. తర్వాత ఇక్కడ దేవుడు సహింపగలిగినంత శ్రమనే నీకు ఇస్తాడంట. తర్వాత ఒకటో పేతురు 3వ అధ్యాయము 11వ వచనం ఎవరైనా చదువుతాను.
అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాని వెంటాడవలెను.
ఓకే, ఇక్కడ కీడు నుండి తొలగింపబడడానికి మనం పరిగెత్తాలి అంటున్నాడు దేవుడు. దాన్ని వెంటాడి సమాధానం కొరకు, నీ సమస్య యొక్క పరిష్కారం కొరకు నువ్వు వెంటాడి దాన్ని జయించాలంటున్నాడు. వెంటాడి మనం పరిగెత్తి, ఒక కుక్క ఎవరైనా కరిచిందంటే దాన్ని అంత దూరం తరిమేంత వరకు వదిలిపెట్టం కదా, అది హాని కలగజేస్తుంది మనకు. కాబట్టి దాన్ని తరిమి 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 కొడతాం. అట్లానే సాతాన్ని కూడా తరిమి తరిమి కొట్టగలిగే శక్తి దేవుడు మీకు ఇస్తున్నాడు. కాబట్టి తరిమి కొట్టండి, నీ సమస్యలు తరిమి కొట్టండి. సర్వోన్నతుడైన దేవుడు నీ పక్షంగా ఉన్నాడు, ఆయన నీ కుడి పక్కన నీడగా ఉన్నాడు. కాబట్టి దాన్ని జయించగలుగుతావు. సర్వోన్నతుడు నీ పక్షముగానే ఉన్నాడు, సర్వశక్తిమంతుడు, ఆయన సైన్యములకు అధిపతి యెహోవా ఉన్నాడు. ఆయన ఒక్కడే ఉండడాన్ని సైన్యము మన వెంట ఉంటుంది. నీ పక్కన ఎప్పుడు దేవదూతలు ఉంటారని చెప్పినారా లేదా మీకు? అక్క చెప్పింది కదా, వాళ్ళు కూడా ఎప్పుడు మిమ్మల్ని కనిపెట్టుకునే ఉంటారు. వాళ్ళు ఎలా ఉంటారంట అంటే మన పోలికలోనే ఉంటారంట. ఎంత అదృష్టం కదా మనకి. ఎట్లా ఉన్నారో ఎట్లా ఉన్నారో అంటే మన పోలికలోనే ఉంటారు. అలాగే మన పేరే ఉంటారు వాళ్ళకు. ఏమో నేను అట్లా ఊహించుకుంటున్నాను, ఉండే బాగానే ఉంటది. కానీ దేవుడు తరిమి తరిమి దాన్ని వెంటాడి దాన్ని చీల్చి వేయాలి, చెండాడాలంటున్నాడు దేవుడు. అంత గొప్ప దేవుడు మనతో ప్రార్థన ఈ విధంగా చేయండి, ఈ విధంగా నడుచుకోనండి అంటే మనం ఇంటికి పోయి ఓ 2 నిమిషాలు మంచిగా తిని పడుకుంటాము, మళ్ళీ లేస్తాము, ఒక 2 నిమిషాలు ప్రార్థన చేసుకుంటాం, పడుకుంటాం. అట్లా కాదు, నీ సమస్య పోయేంత వరకు నువ్వు విడువక ప్రార్థన చేయాలంటాడు, వేసారగా ప్రార్థన చేయమంటాడు. ఇక్కడ ఒక్కసారి మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక చూద్దాము. 5వ అధ్యాయము 17వ వచనంలో ఎడతెగక ప్రార్థన చేయాలి అంటాడు. ఎడతెగక నువ్వు కూర్చున్నా, లేసినా, నువ్వు ఎటు వెళ్ళినా, ఏ పని పూనుకున్నా, ఏ పని చేసినా దాంట్లో దేవుడు ఉండాలి. దేవా నా పట్ల నువ్వు కార్యం చేయి, దేవా ఇక్కడికి వెళ్తున్నా నువ్వు నాతో రా, దేవా నేను నీ కూర చేస్తున్నా బాగా కుదిరేలా చెయ్యి, దేవా వారితో మాట్లాడడానికి వెళ్తున్నా నాకు సమాధానకరమైన వార్త అక్కడ దయచేయి. ప్రతి విషయంలో ఎడతెగక నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు గొప్పగా నీ జీవితాన్ని తీర్చిదిద్దబోతున్నాడు. నీ అవమానం, నీ నిందలు, నీ యొక్క భయంకరమైన స్థితిలో ఉన్నా కూడా వాటన్నిటి నుంచి దేవుడు నీకు విడుదల ఇవ్వగలిగే సమర్థుడిగా ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు అయిందాక, అన్ని సంవత్సరాలు అయింది నేను ప్రార్థిస్తున్నా, అయినా నా జీవితంలో జరుగుతలేదు. ఏం చేస్తాడు దేవుడు? ఓకే వింటాడంతే, ఎప్పుడు చేస్తాడో తెలియదు, నేను ముసల్దానే అయిపోతా అనే సిచ్యువేషన్స్ మనకు వస్తాయి. అవును, మీరు బాధపడడంలో కరెక్టే, కానీ పరిశుద్ధుడైన దేవుడు మీ పట్ల ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది ఆయన చిత్తంలో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది. అందుకు కావాల్సినటువంటి ప్రార్థన నువ్వు చేయాలి. దేవుడు అదే అంటారు కదా, అన్నం వండడానికి చిన్న మంట పెడితే చాలా గంట సేపు అవుతుంది, పెద్ద మంట పెట్టినా అంటే 10 నిమిషాలు అయిపోతుంది. అట్లనే మన ప్రార్థన కూడా గొప్పగా చేసినట్లయితే, ఎడతెగక ప్రార్థన చేసి పట్టుదలతో మెలకువ కలిగి ప్రార్థన చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు చూస్తావు. ఈ సమస్య పరిగెత్తుకుంటూ పారిపోతుంది, కుక్కలాగా తరిమివేయబడుతుంది అది. అలాంటి ప్రార్థన నువ్వు ఆ యొక్క దర్శనాన్ని చూడగలుగుతావు, ఆ యొక్క నడిపింపు దేవునికి ఇవ్వగలుగుతాడు. నువ్వు ముందు జరిగేవన్నీ దేవునికి చెప్పగలిగే శక్తిని దేవునికి ఇవ్వగలుగుతాడు. ఎక్కువ ప్రార్థనలో దేవుని మాత్రమే నువ్వు వెతికినట్లయితే అసాధ్యములను సాధ్యం చేయగలిగే శక్తిని దేవునికి ఇస్తాడు. ఇట్లా కంప్యూటర్ లో ఒక మనిషిని ముందర నిలబడినప్పుడు వాళ్ళ ఫ్యూచర్స్ అన్ని నీకు కనిపించేటట్లు చేస్తాడు దేవుడు. అలా కూడా అన్యులను నువ్వు పట్టబడచ్చు. వాళ్ళకు జరగబోయేవి జరగనివి అన్ని దేవుడు చెప్తాడు. అప్పుడు చెప్పినప్పుడు వాళ్ళకి ఆశ్చర్యం అనిపిస్తుందా లేదా? నీలో దేవుడు ఉన్నాడు అనిపిస్తుందా లేదా? అలా నేను చాలా మందికి చెప్పిన మా కాలేజీలో. ఓ పాప ఇప్పుడు కూడా పట్టుకొని, ఏమో అది చెప్పినావే ఆ రోజు, ఇది అది అట్లనే ఉంది, నాకు అదే జరిగింది అని చెప్తారు. నీకు ఇట్లా ఇలాంటి వ్యక్తి వస్తాడు, ఇట్లా హైట్ ఉంటాడు అని వస్తే అని చెప్తే అట్లనే వచ్చినాడే.
నాకు నువ్వు ఇది సీట్ వస్తుందంటే వచ్చిందని చెప్తున్నాను. అంటే దేవుణ్ణి మనం ఎప్పుడూ లోపల పెట్టుకొని ఆయన స్తుతిస్తూ ఉంటే మన ద్వారా ఒక అద్భుతమైన కార్యము చేస్తాడు. మోషే కూడా సామాన్యమైన వ్యక్తి, కానీ ఎర్ర సముద్రంలో రెండు పాయగా చీల్చే దేవుడు తనతో ఉండి రెండు సముద్రాన్ని చీల్చివేయగలిగినాడు రెండు పాయలుగా. అది ఆరిన నేలలో నడిపించినాడంట మోషే కదా. ఎంత గొప్ప ఘనత! ఇంతవరకు మనం తరతరాలు ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనల్ని కూడా జ్ఞాపకం చేసుకోవాలని ఆశ లేదా మీకు? చాలు, నాకు ఈ జాబ్ వస్తే చాలు, ఈ చిన్న ఇల్లు ఉంటే చాలు, అది వద్దు, గొప్పగా అడుగుదాం దేవుణ్ణి. గొప్పగానే ఆశీర్వదిస్తాడు, గొప్పగానే విస్తరింపజేస్తాడు. దేవుని ఆలోచనలు, దేవుడు ఇచ్చేది చాలా ఘనమైనదిగా ఉంటది. ఆయన గుప్పెలు విప్పితే పట్టజాలనంత విస్తారమైనటువంటి ఆశీర్వాదాలు కుమ్మరిస్తారంట. ఆయన చేతి వైపు చూస్తూ ప్రార్థన చేయండి, ఆయన నోటి వైపు చూస్తూ ప్రార్థన చేయండి. ఏమైనా మాట్లాడతాడేమో దేవుడు, ఏమైనా గుప్పెలు విప్పి నీకు ఇస్తున్నాడేమో, దాన్ని చూడండి. ఆయన కళ్ళ వైపు చూడండి, ఊహించుకోనండి. దేవా అని ఆయన స్మరణ చేసుకుంటూ ప్రార్థన చేయండి. అనుకోకుండా ఒక రోజు నిన్ను దర్శించే దేవుడుగా ఉన్నాడు. నాకు సడన్ గా ఒక రోజు ఒక మాట వినిపించింది. నేను టిడి ప్రసన్న కుమార్ వాళ్ళ అంకుల్ వాళ్ళ మీటింగ్స్కి వెళ్ళినాం అక్క నేను. అప్పుడు మీరు ఒక సమయం పెట్టుకొని దేవునికి రోజు ప్రార్థన చేయండి, దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు, మిమ్మల్ని అభిషేకిస్తాడు అంటే, సరే దేవా, నేను ఇంటర్మీడియట్ చదువుతున్నా ఉన్నప్పుడు ఒక పూటనే ఉన్నాను మా కాలేజ్. 3 గంటలకి మధ్యాహ్నం పడుకోను నేను ఎప్పుడు, ఇప్పుడు పడుకుంటున్నా కానీ అప్పుడు 3 గంటలకు ప్రార్థన చేసుకుంటా దేవా రోజు అని అనుకున్నాను. అనుకొని మంచిగా టీవీ చూసుకుంటా కూర్చున్నా. 3 గంటలు అయింది. రా నువ్వు ప్రార్థన చేసుకుంటా అనే టైం వచ్చింది అని ఆ స్వరం అనిపించింది నాకు క్లియర్గా. బయట చూస్తే ఎండాకాలం, ఫుల్ ఎండ. అబ్బా, నేను రాను దేవా ఎండకి, నేను చేసుకోలే అంటే మిద్దె పైకి పోయి చేసుకున్నా. చిన్నగా ఉండే మా ఇల్లు అప్పుడు, మిద్దె పైకి పోయి చేసుకుంటుంది. ఒక సింటెక్స్ పక్కల ఉంటుంది, ఆ దాపున చేసుకుంటుంది. అట్లా నేను రాలేను ప్రభా, అంత ఎండలో నేను రాను ఇప్పుడు చేసుకోలేనంటే, రాను ఫస్ట్ అంటే అట్లా 3 సార్లు చెప్తున్నాను దేవుడు. సరే అని ఇట్లా మెట్లు ఎక్కుతుంటేనే ఒక మేఘ స్తంభాన్ని పంపించినాడు దేవుడు నా కోసం. హల్లెలూయా. నీడ, నేను ప్రే చేస్తున్నంత వరకు నీడ ఉంది. ఇట్లా మెట్లు దిగి వస్తుంటేనే మళ్ళీ ఎండ వచ్చేసింది.
హల్లెలూయా. ఎంత అద్భుతకరదంటే నేను అద్భుతాన్ని దేవానికి నాతో నిజంగానే మాట్లాడుతున్నావు అన్నప్పుడు నిజంగానే ఒక మేఘస్తంభాన్ని పంపించి ఎండ లేకుండా నాకు చేసినాడు. చల్లగా నేను ప్రార్థన చేసుకొని రాగలిగే ధన్యతను నాకు ఇచ్చినాడు. నేనే అంత అల్పురాలనైనా నేనే ప్రార్థన చేస్తే, మీరు ప్రార్థన చేస్తే ఎంత ఘనమైన కార్యాలు మీరు చేస్తారు. మీ ద్వారా ఏ ఏ కార్యాలు చేయాలని దేవుడు కోరుకున్నాడు కదా. ఇంకోసారి ఇంకొకరి కార్యం జరిగించినాడు. కప్పర్నగర్లో మేము సేవ చేస్తుంది ఇంట్లో. దేవా, ఎప్పుడు ఇద్దరు ముగ్గురు నలుగురు వస్తారు, నన్ను నిజంగానే ఎన్నుకున్నట్లయితే నాకు ఈ రూమ్ అంతా నిండాలి దేవా, అప్పుడు నేను నీకోసం నిలబడతాను. అది రోజు నాకైతే ఇంకా అద్భుతం. ఆ రోజు నేను మర్చిపోలేదు. ఆ రూమ్ అంతా నిండిపోయి బయట వరండాలో కూడా కూర్చున్నారు. వా దేవానికి స్తోత్రం దేవా, నువ్వు నన్ను ఎన్నుకున్నావు తండ్రి అనుకుని చాలా సంతోషం. అంటే దేవుణ్ణి అడిగితే మనం చూపించలేదంటూ ఏమి ఉండదు. మనం ఏది అడిగినా ఆయన చూపిస్తాడు, ఏం అడిగినా ఆయన ఇస్తాడు. మనం ఆయనకు కనెక్టివిటీలోనే ఉండాలి. ఎప్పుడు మన వైఫై చుట్టూ తిరుగుతుంటది కదా, అట్లా దేవుడు మన చుట్టూ ఉన్నాడు అనుకొని మనం ఇష్టంగా దేవుని ఆహ్వానించినప్పుడు, ఇష్టపూర్వకంగా ఆయన స్తుతించినప్పుడు మనకి ఏది కావాలో ఆయన అనుగ్రహిస్తాడు, ఏమి చేయాలో అది చేస్తాడు. కానీ ఆయన సమయం కోసం ఓపిక కలిగి మనం పరిగెత్తాలి. తర్వాత యాకోబు లాస్ట్ ఏంటండి, యాకోబు 5వ అధ్యాయము 5వ అధ్యాయము 16వ వచనం.
మీ పాపములను ఒకరినొకరు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును.
ఓకే, నీతిమంతుని
విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండును.
ఓకే, నీతిమంతుని ప్రార్థన మనఃపూర్వకమై బహు బలమైన ప్రార్థన అయి ఉంటుందంట. అంటే బలమైన, బహు బలమైన కార్యాలు కూడా దేవుడు చూపిస్తాడంట. నీతిగా మనం చేసే ప్రతి పనిలో నిజాయితీగా నిక్కచ్చిగా ఉన్నప్పుడు దేవునికి మనం మొరపెట్టినప్పుడు అద్భుతాలే మనం చూస్తాం. బహు అద్భుతమైనటువంటి బహుమానాలు మనకు దేవుడు ఇవ్వడానికి పూనుకున్నాడు. కాబట్టి విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. ఏ విధంగా ప్రార్థన చేయాలంటే మెలకువగా ఉండి పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. అంటే వదలకుండా ప్రార్థన చేసినట్లయితే దేవుడు అద్భుతాలు నీ జీవితంలో చేయాలనుకుంటున్నాడు. కాబట్టి విసుగక ప్రార్థన చేద్దాం. ఓకేనా? దేవుడు మంచి వాక్యము దీవించుగాక.